శ్రీ గురుభ్యో నమః. Srimad Bhagavatam ఉనకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా పన్నెండవ వాల్యూంలోనికి మనము ప్రవేశించామండి. ముందుగా పరిచయము అని మాస్టర్ ఇచ్చారు. ఆ తర్వాత ఉపోద్ఘాతము అని సారాన్ని చక్కగా అందచేశారండి. మనం ఆ రెండు మనం చెప్పుకున్నాం. అటుపైన రహస్య ప్రకాశంలోనికి ప్రవేశిస్తూ ఉన్నాం. పురుషుడు సహజముగా స్వయం ప్రకాశ స్వరూపుడు. అతడు స్వభావము చేత పరబ్రహ్మమే, దేవుడే, స్వభావం చేత భగవంతుడేనండి పురుషుడు. అయితే పురుషుడంటే ఇక్కడ మగవాళ్ళని కాదండి అర్థం, ఎవరైనా జీవుడు అని అర్థం. అతడు స్వభావము చేత పరబ్రహ్మమే. జీవుడుగా దిగివచ్చుటలో సర్వశక్తి సంపన్నుడే, జ్ఞానస్వరూపుడే. తన నుండి వెలువడుచున్న ప్రకృతి గుణములలో ఉన్నప్పుడు ఆ గుణముల యందు దృష్టి గలవాడగును. సృష్టికర్మలో అంతర్యామిగా ఉండియు కర్మకు వసుడగును. త్రిగుణాత్మకములైన కర్మలతో కూడి చరించుచుండును. త్రిగుణాత్మకములు ఆయన కర్మలతో కూడి చరిస్తూ ఉంటాటండి. సృష్టికర్మలో అంతర్యామిగా ఉండియు కర్మకు వసుడవుతాట. అయితే త్రిగుణాలంటే ఏంటండి? సత్వ రజస్తమో గుణములు మనకి తెలుసు. అసలు సత్వరజస్తమో గుణములు ఏంటి, ఈ కర్మలు అలాంటి కర్మలతో చరించటం ఏంటి, చాలా చక్కగా ఇచ్చారండి మాస్టర్. ఇది బేసిక్స్, ఇవి ఎప్పటికైనా మనకు తెలుసుకోవాల్సినవి. సత్వగుణమున ప్రకాశించుచున్నప్పుడు సాత్వికములైన కర్మలు ఆచరించి ప్రకాశించును. వెలుగుతో కూడిన లోకములలో జీవించును. ఏమిటండి సత్వగుణంలో ప్రకాశించటం అంటే ఏంటి? నేర్చుకొనుట, గ్రహించుట, ఇచ్చుట, వ్యాపించుట అను లక్షణములతో కూడి ఉండును. ఇవి సమ్మతించుట, సమాధానపరచుట, పరిష్కరించుట, సహాయపడుట, భూతదయ, శుచిత్వము అను లక్షణములుగా వ్యక్తమగును. సత్వగుణ ప్రధానమైన లక్షణాలండి ఇవన్నీ. ఈ ప్రజ్ఞలనే విరాట్లోకములు లేక వైరాజములైన లోకములు లేక దేవయాన పదములు అని ఉపనిషత్తులు చెప్పుచున్నవి. వానికి వ్యతిరిక్తములైన గుణములు తమోగుణ ప్రేరకములై జరుగును. వీటికి వ్యతిరేకం ఏంటండి? ఈ సత్వగుణ ప్రతి ప్రధానమైనటువంటి విషయాలు చెప్పుకున్నాం మనం. దానికి వ్యతిరిక్తములైన గుణములు తమోగుణ ప్రేరకములై జరుగును. అపహరించుట, దాచుకొనుట, తాను ఇతరుల కన్నా ఎట్లు విశిష్టుడో గమనించుట, బద్ధకించుట, ఉల్లంఘించుట అనబడు గుణములుగా తమోగుణ ప్రవృత్తులు వ్యక్తమగును. ఇందలి అనుభవములను అసూర్యములైన లోకములు, అంధతమస్సులు, నరక మార్గములు అని ఉపనిషత్తులు వర్ణించుచున్నవి.
అయిపోయింది. సత్వగుణం చెప్పుకున్నాం, తమో గుణం చెప్పుకున్నాం. ఇకపోతే రజోగుణమును వర్తించుచున్నప్పుడు రాజసములైన కర్మలు ఆచరించును. ఏమిటండి రాజసములైన కర్మలంటే ఏంటి? సాధించుట, జయించుట, ప్రకాశించుట, ఇతరులను మించుట, పేరు పొందుట, ప్రచారము మొదలగు వానియందు ఆపేక్ష కలిగి ఉండును. ఉత్సాహము, సాహసము ముఖ్య ధర్మములుగా ఉండును. అవండి రజోగుణ లక్షణాలు, రజోగుణ ప్రధానమైనటువంటి లక్షణాలు. పరిస్థితిని అనుసరించి ప్రవర్తించుట కాక తనకు మించిన కర్మాచరణకు సిద్ధపడును. చిక్కులు ఇబ్బందులు పడి కష్టములు దుఃఖములు అనుభవించును. ఇంకను తమోగుణము హెచ్చుగా ప్రవర్తించుచున్నప్పుడు తామసములైన కర్మలు ఆచరించును. తమోగుణం బాగా పెచ్చుగా ఉన్నదనుకోండి, తామసికములైన పనులు చేస్తుంటాడు. అంటే ఏంటి? కోరుట, ఈర్షపడుట, ప్రతీకారము, దుఃఖము, తనకు లేని వానికి బాధపడుట, వ్యామోహము, మమకారములు, ఇతరులు తన మాట విలవ వినవలెనని ఉండుట, పట్టుదల అను మనోధర్మములు పీడించుచుండును. ఈ త్రిగుణముల కలయికలలో ఏది ఎక్కువ భాషించునో దానిని బట్టి పురుషుడుగానో స్త్రీగానో పుట్టుచుండును. <laughs> ఈ మూడు మూడు గుణాలు కలయిక, ఇందులో ఏది ఎక్కువగా ఏది డామినేటింగ్గా మనకి భాషిస్తూ ఉందో దాన్ని బట్టి పురుషుడుగానో స్త్రీగానో పుడతాటండి. తమస్సు హెచ్చుగా ఉన్నప్పుడు ద్రవ్యములు అచేతనములైన పదార్థములుగా భాషించును. ద్రవ్యములు అచేతనములైన పదార్థములుగా భాషించును. సత్వగుణము ప్రాధాన్యము వహించునప్పుడు దేవతా లక్షణ సంపత్తితో జీవించును. రజోగుణము ప్రాధాన్యము వహించినప్పుడు నరుడుగా జీవించును. తమోగుణము ప్రధానమైనప్పుడు జంతువుగా జీవించును. అదండి, సత్వగుణం ప్రధానంగా ఉన్నప్పుడేమో దేవతా లక్షణ సంపత్తితో జీవిస్తాడు. రజోగుణం ప్రాధాన్యం వహించినప్పుడేమో నరుడుగా జీవిస్తాడు. తమోగుణం ప్రధానమైనప్పుడు జంతువుగా జీవిస్తాడట. అవండి లక్షణాలు. ఒకే జీవుడు ఆయా గుణముల ప్రాధాన్యమును బట్టి ఆయా దేహములలో వర్తించును. తన ఉద్దేశ్యములను అనుసరించి చేసిన పనుల ఫలితములకు అనుగుణముగా జన్మలెత్తుచుండును. మనం చేసుకున్న పనులే ఏవైనా, మనం చేసుకున్న పనులు ఆ పనులు ఫలితాలు మనం అనుభవించాలి. అందువల్ల దానికి అనుగుణంగా జన్మలెత్తుతూ ఉంటాడు. చేసిన పనులకు తగిన ఫలితముగా సుఖమో దుఃఖమో అనుభవించుచు ఈ అనుభవముల పరంపరనే తన జీవితం అనుకొని అనుభవించుచుండును. నడవడికి తగిన మృత్యువును పొందును. కర్మచక్రమున పడి ఫలితముల రూపముగా పుట్టుచు చచ్చుచు మరలా పుట్టుచుండును. కోరికలు పెంచుకొనినప్పుడే నీచ స్వభావముతో పుట్టి నీచ జీవితము అనుభవించును. కోరికలు దాటి జీవించినప్పుడు ఉత్తమ జీవిగా పుట్టి అట్టి జీవితమునే అనుభవించును.
కుక్క ఆకలితో బాధపడుచు ఇంటింటికి పోయి అన్నమును వెతకును. కుక్క ఇంటింటికి పోయి అన్నాన్ని వెతుక్కుందా అనుకుందామండి. ఒకచోట కర్ర దెబ్బలు తినును, ఒకచోట అన్నము దొంగిలించుకొని పోయి తినును. అట్లే కోరికల ఆకలిచే పీడింపబడు జీవి తన పూర్వకర్మను అనుసరించి అవమానములను సౌఖ్యములను కలగలుపుగా పొందుచుండును. ఇట్లు నడిపించు కర్మఫలమే సంసారబద్ధునకు దైవము. ఇదిగో ఈ కర్మఫలం నడిపిస్తోంది కదా, ఆ కర్మఫలమేనయ్యా దైవమంటే. సంసారబద్ధునకు దైవము ఇట్లు నడిపించేటువంటి కర్మఫలము. అంతకన్నా పైన దైవమున్నాడని అనినను దానిని వాడు గ్రహింపలేడు. కర్మల ఫలములను అనుభవించుచు దైవము తన్నిట్లు చేసెనని చెప్పుచుండును. కర్మఫలాలు అనుభవిస్తూ ఉంటాడు. అదిగో చూసావా దేవుడు ఇట్లా చేశాడు అంటుంటాడు. తన కర్మఫలములుగా పొందుచున్న దుఃఖములకు ప్రతీకారములుగా మరికొన్ని పనులు చేయుచుండును. దాని వలన దుఃఖము యొక్క వైఖరి మారునే గాని దుఃఖము తొలగదు. పనుల మీద పనులు చేస్తూ ఉంటాం, కోరికలు కోరికలు తీర్చుకోవటానికి పనులు. దుఃఖము యొక్క వైఖరి మారునే గాని దుఃఖము తొలగదు. బరువులు మోచుచు నీచవృత్తితో జీవించువాడు నెత్తిన మోచుచున్న మోపు బరువును భరింపలేక కొంతసేపు భుజములపై మోచును. భుజములు మార్చును. భుజం మార్చుకున్నాడు అనుకోండి, ఓ భుజం మీద కుడి భుజం మీద మోసాడు, భరించలేకపోతున్నాడు, ఎడం భుజం మీదకు మార్చుకుంటాడు. దీనితో బాధాస్థానములు మారునే కానీ బరువును తానే మోచుతున్నాడు కదా. అట్లే దుష్కర్మల ఫలితములైన దుఃఖమును పరిహారము చేసుకొనుటకు మరికొన్ని పనులు యుక్తిగా చేయుటలో దుఃఖానుభవము వైఖరి మారుచున్నదే కానీ దుఃఖము తప్పుటలేదు. ఇట్లా అనుభవించు దుఃఖములు ముఖ్యముగా మూడు విధములు. దుఃఖాలు ముఖ్యంగా మూడు విధాలు అంటున్నారండి. ఏంటవి? ఒకటి ధనార్జనకై పడు దుఃఖము, రెండు భార్యా నిమిత్తమై పడు దుఃఖము, మూడు బిడ్డల నిమిత్తమై పడు దుఃఖము. వీనినే ధనేషణ, దారేషణ, పుత్రేషణ అను ఈషణత్రయముగా పెద్దలు చెప్పుదురు. ఈషణత్రయము అంటారటండి వీటిల్ని. ఏమేంటండి? ధనం కోసం పడే దుఃఖం ఒకటి, భార్య కోసం పడే దుఃఖం ఒకటి, బిడ్డల కోసం పడే దుఃఖం ఒకటి. ఈషణత్రయం. ఈషణ అనగా వెదుకుట, తడువుకొనుట, దున్నుకొనుట, అది అర్థం. సరే, దుఃఖములను కలిగించు కర్మలు తన కోరికలచే కల్పించుకొనినవి. మనం కోరికల కోసం కోరికలు, ఆ కోరికల్ని అనుకున్నది పొందాలి, ఆ పొందటం కోసం ఏవో కర్మలు చేస్తూ ఉంటాం.
దుఃఖమును కలిగించు కర్మలు తన కోరికలచే కల్పించుకొనినవి. దుఃఖ ప్రతీకారమునకై చేయు కర్మలు కూడా తాను కల్పించుకున్నవే కాని తన కర్తవ్యములోని భాగములు కావు. ఈ రెండు విధములైన కర్మలు తన అభిప్రాయములపై నమ్మకములపై ఆధారపడి ఉండును గాని పరిస్థితులపై వాస్తవికతపై ఆధారపడి ఉండవు. రెండు రకాలండి. ఏంటివి? దుఃఖమును కలిగించు కర్మలు తన కోరికలచే కల్పించుకున్నవన్నీ, దుఃఖ ప్రతీకారానికై చేసేటువంటి కర్మలు ఇదొక రకం. కనుక తాను సృష్టించుకున్న మాయా ప్రపంచమే దుష్కర్మ. మనం సృష్టించుకున్న మాయా ప్రపంచమేనండి దుష్కర్మ. ఇవి రెండును రెండు విధములైన కలల వంటివి. తనకొక కల వచ్చినట్లు కల వచ్చుట వంటివి. మనకొక కల వచ్చినట్టు కల వచ్చిందనుకోండి, అంటే కల్లో కల అన్నమాట. వాని వలన తన కర్మవాసనలు తొలగింపబడుటకు వీలు లేదు. ఆ నెలలో తనకు జీతము చాలదని ఒకడు అప్పు చేసెను. ఉదాహరణకు చెబుతున్నారు మాస్టర్, ఒకడు జీతం చాలలేదని ఆ నెలలో అప్పు చేసేట. దానిని తీర్చుటకై మరి ఒకని దగ్గర మరలా అప్పు చేసెను. అది తీరదేమో అని దిగులుపడి మూడవ చోట మరికొంత పెద్ద మొత్తము అప్పు చేసెను. దానిలో కొంత భాగముతో రెండవ అప్పు తీర్చెను. మూడవ అప్పు తీర్చుటకు ఆ మిగిలిన డబ్బుతో గుర్రపు పందెములాడెను, ఓడిపోయెను. ఇట్ల అప్పులు మార్చుటలో అప్పులు తీర్చుట తన కోరికగా ఉన్నది కానీ స్వభావముగా ఏర్పడలేదు. ఇక్కడ ఇప్పుడు ఏమైందండి? అప్పులు తీర్చటం అనేటువంటిది తన కోరికగా ఉంది, అంతేకాని స్వభావంగా లేదు. ఇట్టి పద్ధతిలో అతని అప్పు చేయు స్వభావము క్షాళనమగుటకు తావులేదు. ఇంకా అప్పు తీరే విధానం ఏముంది? లేదు. అతని అప్పు చేయు స్వభావము అది పోయేది లేదు, ఇంకా క్షాళనమగుటకు తావులేదు. తన ఉద్దేశములతో చేయు పనులు నడిపించు జీవితము స్వప్నము వంటిది. మన ఉద్దేశాలతో చేసేటువంటిది ఎట్లా ఉంటుందయ్యా? కలలాగా ఉంటుందట, స్వప్నము వంటిదట, జూదము వంటిదట. తన ఉద్దేశములు అసత్యములు కనుక అవి నడిపించు జీవితము మాయా జీవితము. ఇట్టి కర్మలు ఎట్లునూ సత్యములు కావు కదా. వాని ఫలితములను పోగొట్టుటకు మాత్రము ప్రయత్నము ఎందులకని సందేహము కలగవచ్చును. ఈ దేహమే ఉన్నట్లు కనిపించు స్థితి తప్ప ఉన్నది కాదు కదా. ఈ దేహము ఉన్నట్లు కనిపించేటువంటి స్థితి అటండి, ఉన్నది కాదు కదా. ఇక దాని నుండి పుట్టు దుఃఖమును మాత్రము పోగొట్టుకొనుటకు ఎట్టమేలా అని వాదించువారు ఉండవచ్చును. కానీ ఇందు మరి ఒక సత్యము ఇమిడి ఉన్నది.
అన్ని ప్రయత్నములకు మనస్సు సిద్ధపడుచున్నది ఎందులకు? సుఖపడవలెనని భ్రాంతితోనే కదా. సుఖమునకై అసత్య ప్రయత్నము చేయుచున్నదనగా సత్య ప్రయత్నమని మరి ఒకటి ఉండవలెను. మనస్సు సిద్ధపడుతోంది, రకరకాల ప్రయత్నాలు చేస్తోంది. ఎందుకని? సుఖపడవలని భ్రాంతితో. సుఖపడాలనే కదండి ఎవరైనా సరే, బాగానే ఉంది. సుఖం కోసం అసత్య ప్రయత్నం చేస్తోంది అంటే ఏంటండి అర్థం? అసత్య ప్రయత్నం చేస్తోంది సుఖం కోసం అంటే సత్య ప్రయత్నం అనేది ఒకటి ఉన్నది అంతే కదా. అసత్య ప్రయత్నం చేస్తున్నాడు వాడు అంటే అసలంటూ సత్య ప్రయత్నం అనేది ఒకటి ఉందిగా. సత్యమైన సుఖము లేనిచో సుఖము కొరకై అసత్యమైన భ్రాంతి మాత్రము ఎట్లు పుట్టును? అంటే దొంగ నోట్లను అచ్చువేయుచున్నారనగా మంచి నోట్లన్నవి మంచి నోట్లు ఉన్నవని తేలుచున్నది. ఫలానా వాడు దొంగ నోట్లు అచ్చేశాడు అంటే వాడు మంచా చెడ్డా పక్కన పెట్టండి, ముందు అసలంటూ మంచి నోట్లు ఉన్నాయనేగా అర్థం. సుఖము సత్యము కానిచో దాని కొరకై భ్రాంతి ఉండదు. సుఖము సత్యమైన సుఖం ఉంటుంది, లేకపోతే ఈ భ్రాంతి ఉండదుగా. అసత్య ప్రయత్నములు కూడా ఉండవు. కోరికను అనుసరించి కలవచ్చును. కల నుండి మెలకువ వచ్చినప్పుడు కల అసత్యమని తెలియను. మెలకు ఏదో కల వస్తుందనుకోండి, ఆ కలలో రకరకాలు వచ్చినాయి మనకి, మళ్ళీ మెలకువ వచ్చింది, అరే ఆ కళలు అది కల కదా, ఇది అసత్యం కదా అని అనిపిస్తుంది. కోరికను అనుసరించి కలవచ్చును. కల నుండి మెలకువ వచ్చినప్పుడు కల అసత్యమని తెలియను. అటుపైన సత్య ప్రయత్నము చేయును. ఇది కల, ఇది నిజం కాదు అని సత్య ప్రయత్నం చేస్తాడు. మరియు స్వప్నమున కోరికలు తీరినట్లు కనిపించినచో అది మెలకువ వచ్చిన వెనక కూడా జ్ఞప్తియుండును. అటుపైన స్వప్నము కలిగినదని తెలియుట, దానిని విడిచి వేరుగా పనిచేసుకొనుట జరుగుచున్నది. అట్లే నిజమైన జ్ఞానము కలిగిన వెనుక భార్య, బిడ్డలు, ధనము అనబడు భావములు తన బుర్రలో పుట్టినవే కాని బాహ్య వ్యక్తుల దేహములలో లేవని తెలియును. అటుపైన చేయుచున్న కర్మలు కేవల కర్తవ్యములే గాని తన బుర్రలోని భావములపై ఆధారపడినవి కావు. ఇట్టి సత్కర్మలు తన్ను బంధింపక సత్యస్థితి యందు నిలుపును. భార్యా బిడ్డలు కలిగి ఉన్నను అవి పేర్లే గాని ఆ వ్యక్తుల యందు అంతర్యామి ఒక్కడే ఉండును. ఏవో పేర్లు, నామరూపాలు, సంబంధాలండి ఇవన్నీ. భార్య అంటున్నాం, బిడ్డలు అంటున్నాం, అవి పేర్లే గాని ఆ వ్యక్తుల యందు అంతర్యామి ఒక్కడే ఉండును. అంతటా ఉన్నది ఆ అంతర్యామే.
ఉదాహరణకు మన మిత్రులలో సుబ్బారావు, వెంకట్రామయ్య మున్నగు పేర్లు ఆ వ్యక్తుల శరీర ధాతువులలో ఉండవు. వాళ్ళ శరీరంలో ఎక్కడైనా వెతికితే ఉంటుందా ఆ పేరు? ఆ శరీర ధాతువుల్లో వెతికితే ఉంటుందా ఆ పేరు? ఉండదు. రక్త పరీక్ష చేయించినను అందు సుబ్బారావు ఉండడు. అట్లే మిత్రులు మున్నగు వారి యందు అంతర్యామియే ఉండును. అంతర్యామియే ఉంటాడు, ఈ సుబ్బారావు ఉండడు, ఎవరుండరు. ఇక తన మిత్రధర్మలు కేవల కర్తవ్యములై తన సాధనకు ఉపకరించును అంటున్నారండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.